ఏ ఉదయించిన సూర్యుడి నడిగా, కనిపించని దేవుడి నడిగా, నా గుండెలో నీ గుడి నడిగా నువ్వెక్కడని. చలి పెంచిన చీకటి నడిగా, చిగురించిన చంద్రుడి నడిగా, విరబూసిన వెన్నెల నడిగా నువ్వెక్కడని. చిక్కవే ఓ చెలి నువ్వెక్కడే నా జాబిలి, ఇక్కడే ఎక్కడో ఉన్నావు అన్న కబురు తెలుసులే. వెచ్చని నీ కౌగిలి చిత్రాలు చేసే నీ చెక్కిలి, ఇప్పుడు ఎప్పుడు నే మరువలేని తీపి గురుతులే. ఉదయించిన సూర్యుడి నడిగా, కనిపించని దేవుడి నడిగా, నా గుండెలో నీ గుడి నడిగా నువ్వెక్కడని. మనసు అంట నీ రూపం, నా ప్రాణమంత నీ కోసం, నువ్వెక్కడెక్కడని వెతికే వయసు అలసిపోయే పాపం. నీ జాడ తెలిసిన నిమిషం అహాంతులేని సంతోషం, ఈ లోకమంత నా సొంతం, ఇది నీ ప్రేమ ఇంద్రజాలం. అడుగు అడుగునా నువ్వే నువ్వే నన్ను తాకినే నీ చిరునవ్వే, కలల నుండి ఓ నిజమై రావే నన్ను చేరవే. హోయ్ ప్రేమ పాటకు పల్లవి నువ్వే, గుండె చప్పుడికి తాళం నువ్వే, ఎదురు మీరు వరమై రావే నన్ను చేరవే. హే ఉదయించిన సూర్యుడి నడిగా, కనిపించని దేవుడి నడిగా, నా గుండెలో నీ గుడి నడిగా నువ్వెక్కడని. నువ్వు లేక చిరుగాలి నా వైపు రాను అంటోంది, నువ్వు లేక వెన్నెల కూడా ఎండల్లే మండుతోంది. కాస్త దూరమే కాదా మన మధ్య నొచ్చి వాలింది, దూరాన్ని తరిమివేసే గడియ మన దారి చేరుకుంది. ఏమి మాయవో ఏమో గాని నువ్వు మాత్రమే నా ప్రాణమని, నువ్వు ఉన్న మనసంటోంది నిన్ను రమ్మని. హోయ్ నువ్వు ఎక్కడున్నావో గాని నన్ను కాస్త నీ చెంతకు రాని, నువ్వు లేకనే లేనే లేనని కాస్త తెలుపని. ఏ ఉదయించిన సూర్యుడి నడిగా, కనిపించని దేవుడి నడిగా, నా గుండెలో నీ గుడి నడిగా నువ్వెక్కడని. చలి పెంచిన చీకటి నడిగా, చిగురించిన చంద్రుడి నడిగా, విరబూసిన వెన్నెల నడిగా నువ్వెక్కడని. చిక్కవే ఓ చెలి నువ్వెక్కడే ఓ జాబిలి, ఇక్కడే ఎక్కడో ఉన్నావు అన్న కబురు తెలుసులే. వెచ్చని నీ కౌగిలి చిత్రాలు చేసే నీ చెక్కిలి, ఇప్పుడు ఎప్పుడు నే మరువలేని తీపి గురుతులే.